తలంపు ఏంటంటే, నేను ఎనిమిది సంవత్సరాలు అంటే నా కుటుంబ గోడ పగిలిపోయినప్పటి నుంచి ఇంతవరకు ఐపీలో దేవుడు పనిచేయడానికి అవకాశం ఇచ్చాడు. అయితే నేను అప్పుడప్పుడు అనుకుంటుందాన్ని, నన్ను ఎందుకు దేవుడు ఒంటరి చేశాడు, దేవుని ఉద్దేశం ఏంటి అని నేను అప్పుడప్పుడు అనుకునేదాన్ని. అయితే నాకు అగాపే వాళ్ళకి బుక్స్ అమ్మడం కాకుండా ఇతర డినామినేషన్లో, ఎందుకంటే ముఖ్యంగా విశాఖపట్నంలో అయ్యగారు బుక్స్ చదవకూడదు, అయ్యగారు మీటింగ్కి వెళ్ళకూడదని సేవకులందరూ చెప్పడం విశాఖపట్నం జిల్లాలోనే జరిగింది. అయితే మన విశాఖపట్నంలో ఉన్న సేవకులు ఏంటంటే బుక్స్ వాళ్ళు చదివి వాళ్ళు దాసేసుకొని ఆ జ్ఞానం అంతా నాదే అనుకుని విశ్వాసులకు చెప్తారు. కానీ విశ్వాసులకి డైరెక్ట్గా బుక్స్ దొరకవు. అయితే నాకు తలంపు ఉంది, అగాపే వాళ్ళు కాకుండా ఇతర డినామినేషన్ దగ్గర అమ్మితే బాగుంటుందని నాకు తలంపు ఉంది. కానీ నేను బుక్స్ ఒక యాభై వేలు నేను తెచ్చుకొని బుక్స్ తెచ్చుకొని పరిచయం చేద్దాం అనుకున్నాను. నా దగ్గర ధనం లేక నేను కొంచెం లేట్ చేశాను. అయితే పాలకొండ మీటింగ్స్ లాస్ట్ ఇయర్ ఈ అక్టోబరు పాలకొండ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు పురుషోత్తం గారు అక్కడ బుక్ స్టాల్ పెట్టారు. నాకు ఎందుకన్నా మా అడుగుదాము, నా దగ్గర అమౌంట్ అసలు అప్పుడు లేదు. పురుషోత్తం గారికి నేను అడిగాను, సార్ ఇలాగ బుక్స్ వేరే డినామినేషన్ దగ్గర అమ్ముదాం అనుకుంటున్నాను, నాకు బుక్స్ ఇస్తారా మీరు ఒక ఐదు సెట్లు అంటే, వెంటనే అసలు ఆయన డబ్బుల గురించి ఏం ఆలోచించకుండా పురుషోత్తం గారు నాకు ఐదు సెట్లు బుక్స్ అప్పటికప్పుడు ఇచ్చారు. అప్పుడు ఆశీర్వాదం గారు కూడా వ్యాన్ వేయడం, ఆ వ్యాన్లోనే బుక్స్ తెచ్చేసుకోవడం. ఆ వీక్ నుంచే నేను ఫస్ట్ బాప్టిస్ట్ చర్చ్ నుంచి నేను ప్రారంభించడం జరిగింది బుక్స్ పరిచర్య. వన్ ఇయర్ మొన్న పదకొండో తారీఖు వన్ ఇయర్ అయింది. అయితే మినిస్ట్రీలో ఎవరు ఏ పని చేసినా వాళ్ళు గౌరవించడం, నాయకులు అందరూ కూడి నన్ను ఇలా గౌరవించడం నేను ఆశ్చర్యం, నేను అసలు ఊహించలేదు. నేను ఏ యోగ్యత లేదు, దేవుడు మరి ఆ థాట్ ఇవ్వడం. వన్ ఇయర్ ఈ బుక్స్ పరిచర్య ఒకే ఒక్క నెల నేను ఎండలు బాగా మే నెలలో ఎండలు ఎక్కువ ఉండడం వల్ల ఒక్క నెల ఆపాను. ఎందుకంటే మ్యాక్సిమం నేను పబ్లిక్ ఏరియాలోనే నేను బుక్స్ అమ్ముతాను. ఎందుకంటే వాళ్ళ ప్రాంగణంలోకి రానివ్వరు, బుక్స్ అమ్మనివ్వరు. చాలామంది పర్మిషన్ తీసుకోండి అంటారు. అయ్యగారు బుక్స్ అమ్ముతాము అంటే ఎవరైనా పర్మిషన్ ఇస్తారా సేవకులు? అలా ఎవరు ఎవరు. దేవుడు మీ అందరికీ, నాయకులందరికీ నన్ను ఇంత ఘనపరిచినందుకు దేవునికి, ప్రవక్త ఓఫ్రే గారికి, విశాఖ జిల్లా సేవకులందరికీ, నాయకులందరికీ నా వందనాలు.